No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. అలాగే ట్రాన్స్పోర్ట్ చేయించుకోవాలి అనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు మెట్ట మరియు రిచ్ వాటం కలిగిన మూడు పుంజుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే క్వాలిటీలు చాలా బాగున్నాయి. అలాగే చాలా రీజనబుల్ కాస్ట్లో కూడా ఉన్నాయి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్న పెట్ పుంజు యొక్క రంగు వచ్చేసి డేగ అండి. డేగ రంగు వచ్చేసి ఇది వచ్చేసి రిచ్ వాటం కలిగిన పెట్టమారుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి రిచ్ వాటం కలిగిన పెట్టమారుగా చెప్తున్నారు. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారండి. దీనికి సంబంధించిన పర్సనల్ వీడియోస్ కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇది వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి రెండున్నర కిలోల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పది నెలల వయసు కలిగిన పట్టాగా చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగ కాస్ట్ ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి నల్లబొట్ల సేతువ. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండున్నర కిలోలు చెప్తున్నారు. వయసు వచ్చేసి ఇది కూడా పది నెలల వయసు కలిగిన పట్టాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు. నల్లబొట్ల సేతువ కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలుగా అయితే చెప్పడం జరిగింది. ఈ మూడు పుంజులు కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించినవి చెప్తున్నారండి. వీటికి సంబంధించిన పర్సనల్ వీడియోస్ కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా మంచి వాటాలు, మంచి లైన్లో కలిగిన కోళ్ళుగా చెప్తున్నారు. అలాగే క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే మూడు కూడా మంచి క్వాలిటీలు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇకపోతే మూడో పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే కక్కెర పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడున్నర కిలోలు, ఫుల్ డబుల్ బాడీకి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి ఒక సంవత్సరం ఒక నెలగా చెప్తున్నారండి. పదమూడు నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న కక్కెర కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. ఇప్పుడు మీకు చెప్పిన మూడు పుంజుల ధరలు కూడా ఏది ఫిక్స్డ్ ధర ఏం కాదండి, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క పుంజుకు కూడా డిస్కౌంట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీరు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. కాకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుంచి చిన్నముసలి గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. మొత్తం కూడా చిన్నముసలి గారి ఫాముకు సంబంధించినవండి. అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన పట్టాలు పుంజులుగా చెప్తున్నారు. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ వ్యవహారం చూసుకున్నట్లయితే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ సదుపాయం అయితే ఖచ్చితంగా ఇస్తారు. అలాగే బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో కంటిన్యూగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు కనుక తీసుకోవాలనుకుంటే రిమైనింగ్ వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం ఉండదు. అలాగే టైటిల్లో నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే తప్పకుండా బ్రదర్ అయితే మీకు రిప్లై ఇస్తారు. ఖచ్చితంగా కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ మరింత అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.